ప్రదేశము సస్యశ్యామలంగా ఉంటుందని ఆర్యోక్తి మన భారతదేశంలో మాత్రమే ప్రత్యేకించి మాతృదేవోభవ అని చెప్తుంది వేదం కూడా. కాబట్టి మహిళా మనులకు అంత ప్రాధాన్యత చాలా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇంత ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత ప్రత్యేకించి ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, ముగ్గుల పోటీలో కూడా ఐదుగురు, ముఖ్యంగా ముగ్గురికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. దాంట్లో అలంకరణతో పాటుగా దేశభక్తి, జాతి సమైక్యత, మన సంస్కృతి ఇలాంటి అంశాలు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఐదుగురు జడ్జెస్ కూడా ఈ యొక్క సెలక్షన్లో పాల్గొన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా
మహిళలను ఉద్దేశించి ఆర్ఎన్ఎస్ కాలనీకి సంబంధించిన నీరజ గారిని కొన్ని విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాము. మీరు మాట్లాడతారా? సమాజంలో పురుషుల కన్నా మహిళలు ఏమీ తక్కువ కాదని ప్రతి రంగంలో కూడా మహిళలు ముందంజ వేస్తూ ఉన్నారు. ముగ్గులే కాకుండా పైలట్ని నడుపుతున్నారు. ప్రతి ఒక్క రంగంలో, పారిశ్రామిక రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, అన్ని రంగాల్లో కూడా మహిళ ముందంజ వేస్తూ ఉంది. మనకొకటి ఏం భయం అవుతుంది అంటే, అసలు మనం ఈ పని చేయగలుగుతామా అనేది భయం అవుతుంది. ఒక అడుగు ముందు వేసినామంటే ధైర్యంగా ఏ